హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది P M seven Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది?
తప్పకుండా మిథున రాశి వారికి అయితే కనుక ఈ ఏడాది ముఖ్యంగా ఆదాయ వ్యయాల్లో చూసినప్పుడైతే కనుక మనందరం కూడా అప్పు కోసం మిథున రాశి దగ్గరికి వెళ్తే బాగానే ఉంటుంది.
<laughs> ఓకే.
ఎందుకంటే వీళ్ళకి మిథున రాశి వారికి ఈ ఏడాది ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండే.
అబ్బా, ఆహా, ఓకే ఓకే.
సో మరి రాజ్యపూజ్య అవమానాలు కూడా అవి కూడా తక్కువగానే ఉన్నాయి. అంటే రాజ్యపూజ్యం ఎక్కువ ఉంది, అవమానం తక్కువగా ఉంది.
తక్కువగా ఉంది.
రాజ్యపూజ్యం మూడు ఉంది, అవమానం ఒకటే ఉంది.
ఆహా, ఓకే.
కనుక ఎలా చూసినా కూడా వీళ్ళకి కొద్దిగా ఈ ఏడాది దశ తిరిగేలాగానే కనిపిస్తుంది.
పట్టిందల్లా బంగారం ఇంకా వాళ్ళకి.
అందుకని మిథున రాశి వాళ్ళు కొద్దిగా బాగానే ఉందని చెప్పొచ్చు. అదికాక రాజ్యస్థానంలోనే ప్రస్తుతం ఈ చతుర్థ గ్రహ కూటమి అనేది ఉంటుంది. తర్వాత నెలలో కూడా మనకి ఒక రెండు నెలల్లో మళ్ళీ లాభస్థానంలోకి మిగతా గ్రహాలన్నీ చేస్తాయి. కనుక మొదటి అర్ధ భాగం కూడా వీళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఆహా, ఓకే.
అంటే మార్చి నుంచి సెప్టెంబర్ వరకు, అంటే మనకి ఆరు నెలలు అంటే ఇంచుమించు మార్చి ముప్పై నుంచి ఇంచుమించుగా ఆరు నెలలు వేసుకోండి, యావరేజ్గా అక్టోబర్ సెప్టెంబర్ చివరి దాకా.
ఆహా, సెప్టెంబర్ వరకు. అవును. ఓకే అండి.
సో అందుకని ఈ సెప్టెంబర్ చివరి దాకా కూడా వీళ్ళకి ఎక్కువ శాతం ముఖ్యమైన ఏమైనా సరే ఉంటే మొదటి అర్ధ భాగంలోనే వీళ్ళు పూర్తి చేసుకుంటే చాలా విజయాలు పొందే పరిస్థితి ఉంటుంది.
ఓకే అండి.
అంటే ఏదైనా సరే ఉద్యోగ మార్పుల కోసం ప్రయత్నిస్తున్నాం అనుకోండి, ఆ ప్రయత్నాలు కొద్దిగా గట్టిగా చేస్తే మంచిది ఉంటుంది. తర్వాత పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు.
Okay okay.
So నేను చెప్పేది ఏంటంటే ఏదైనప్పటికీ కూడా ఏ సమస్య అయినా సరే, ఏ పనైనా సరే మొదట ఉండే అర్ధ భాగంలో వీళ్ళకి చాలా మంచి గ్రహస్థితి ఉండబోతుంది. తర్వాత నుంచి మళ్ళీ కొద్దిగా తగ్గుతుంది ఆ స్థాయి. కనుక మొదట ఉన్న ఆరు నెలలు వీళ్ళు సద్వినియోగం చేసుకున్నట్టయితే కనుక
అదే కొత్త కార్యక్రమాలు చేపట్టేమని ఉంటే ఈ ఆరు నెలల్లో చేసుకుంటే.
ఏదైనా ఇప్పుడు వ్యాపారస్తులు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలని కొంత విస్తరణ చేద్దాం అనుకుంటారు, తర్వాత రెండు మూడు చోట్ల బ్రాంచీలు పెడదాం అనుకుంటారు.
అవును.
సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ మిథున రాశి వాళ్ళకి.
ఓకే
తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ముఖ్యంగా మరి ఈ మార్చి నుంచి మే దాకా చాలా విస్తృతంగా మంచి జరగబోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి మిథున రాశి వారికి.
ఓకే ఓకే.
తర్వాత మిథున రాశిలో వారి వారి సంతానం కూడా కొత్త మార్పులు, కొత్త విద్యలు అభ్యసించడానికి వీలుగా గ్రహస్థితి ఉండబోతోంది.
ఆహా, అచ్చా, ఓకే.
అంటే వీరి వీరి యొక్క ఇంట్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ సంతానం ఇటు మామూలు విద్య కాకుండా, అంటే పాఠశాల విద్య కాకుండా వీళ్ళు ఏదైనా సరే వాళ్ళు వాళ్ళు ఎంచుకునేది ఏదైనా సరే, ఒకరికి క్రికెట్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి పాటల ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే.
Other activities,
Extra curricular activities అన్నీ.
అలాంటి వాటిల్లో కూడా వీరి యొక్క సంతానం ప్రతిభను చూపించగలుగుతుంది ఏడాది.
ఈ ఏడాది. ఓకే.
సో అందుకని అలాంటి వాటిలో ఎవరైనా వీళ్ళు చేర్పిద్దాం పిల్లల్ని అనుకుంటే కనుక ఇది మంచి సమయం.
ఆహా! ఓకే.
కనుక మిథున రాశి వారికి ఆ రకంగా చాలా యోగదాయకమైన రోజుగా చెప్పవలసి, అదే సంవత్సరంగా ప్రస్తుతం ఉన్న ఆరు నెలల అర్ధభాగం చెప్పవలసి ఉంటుంది.
ఆహా!
తర్వాత మరి కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళ పరిస్థితి ఏంటి? కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళకు కూడా ఈ ఏడాది మహర్జాతకంగానే చెప్పవలసి ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు అందులో మే నుంచి గురుడు మిథునంలోకి వస్తాడు.
ఆహా!
సో వారి యొక్క రాశి ఏమంటాం, వారి సప్తమాధిపతి గురుడు.
అచ్చా అచ్చా ఓకే.
సో ఆ గురుడు మరి మే మధ్య నుంచి మారుతాడు. ఇంచుమించు ఏదైతే మరి ఇబ్బంది దాకా సంబంధాలు తగ్గేదాకా వచ్చి కుదరని రాహు వల్ల కూడా, రాహు ఇప్పుడు మే మధ్యలో నుంచి ఆయన కూడా కుంభంలోకి వెళ్ళిపోతాడు, భాగ్యస్థానానికి రావటం అనేది ఉంటుంది.
ఆహా!
కనుక వీరికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు కూడా మిథున రాశి వారికి ఏడాది ఎక్కువగానే ఉన్నాయి. అంటే పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే.
ఓకే. ఓకే.
తర్వాత కొత్తగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మాత్రం మే నుంచి చాలా అనుకూలం.
ఆహా!
సో కనుక ఆ రకమైన ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళు మాత్రం మే తర్వాత చేసుకుంటే కనుక ముందుకెళ్ళే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది.
అవును.
తర్వాత ఇక విషయాల్లోకి వచ్చేప్పుడు భార్యాభర్తల మధ్య మైత్రి. సో భార్యాభర్తల మధ్య మాత్రం మధ్య మధ్యలో విభేదాలు ఉంటాయి, కానీ అవి తాత్కాలికం.
అచ్చా అచ్చా. ఓకే.
అంతలోనే కొట్టుకుంటారు, అంతలోనే కలిసిపోతారు. సో అందుకని బాగా పెద్ద స్థాయి ఇబ్బందులు అయితే లేవు.
ఓకే. ఆహా!
ఇక ఆరోగ్య విషయంలో మాత్రం వీళ్ళు జూన్ నుంచి, ఈ సంవత్సరం జూన్ నుంచి కొద్దిగా సెప్టెంబర్ వరకు జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
సో ఎముకలు కీళ్ళకి సంబంధించిన ఇబ్బందులు కానీ, తర్వాత శ్వాసకి సంబంధించిన ఇబ్బందులు కానీ కొంత వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే.
తర్వాత ఇదే మిథున రాశిలో ఇంట్లో ఎవరైనా సరే అంటే వృద్ధులు ఉంటే గనక, అంటే సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం ఆరోగ్య విషయంలో ముఖ్యంగా ఈ యొక్క జూన్ నుంచి నవంబర్ మధ్య కొద్దిగా గండకాలం అని చెప్పాలి.
అవును. ఆహా! ఓకే.
సో జూన్ నవంబర్ మధ్య మాత్రం పెద్దల ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా మిగతావన్నీ కూడా వీళ్ళకి ఎక్కువ శాతం శుభ ఫలితాలే మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి.
ఓకే.
ఇక ఈ మిథున రాశి వాళ్ళు ఈ ఏడాది అంతా కూడా విశ్వావసు అంతా కూడా ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల కూడా మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందడానికి ఉంటుంది.
ఓకే.
అయితే శనివారాలు అప్పుడప్పుడు వీళ్ళకి ఏదైనా కనుక కుదిరితే పక్షులకు ఏదైనా సరే ధాన్యము గింజలు కానీ అన్నం మెతుకులు కానీ ఇలా ఏమైనా సరే వాటికి వేస్తూ ఉంటే కనుక మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.